హాయ్ అండి, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మా పిల్లలకి స్నాక్స్కి popcorn చేస్తున్నానండి. ఇంకా మీకు చూపిద్దాంలే అనేసి ఇంకా వీడియో తీశాను. ఇంకా నేను నిన్న డీమార్ట్కి అయితే వెళ్ళాను. అక్కడ popcorn అడిగారు, రెడీమేడ్ అడిగారు. మా హస్బెండ్ ఇవి తీసుకోండి అన్నారు. ఇంకా సరే అనేసి ఇది 140 రూపీస్ ఏమో పడిందండి ప్రైజ్ వచ్చి, చాలా కాస్ట్లీ. ఇంకా తప్పదు కదా పిల్లలకి, ఇంకా ఎక్కువ రోజులు కూడా వస్తాయి ఇట్లాంటివి తీసి పెట్టుకుంటే అనేసి ఇంకా తీసుకొచ్చాను. ఇంకా ముందుగా కుక్కర్ పెట్టేశాను. కుక్కర్లో అయితే బాగా వస్తాయి popcorn. ఇంకా మనకి ఎంత కావాలో అంత ఆయిల్ పోసుకోవాలా. తర్వాత ఇంకా కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఇంకా తర్వాత ఇంకా అది బాగా కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఇంకా మనం popcorn అయితే వేసేయటమే. అవి వేసాక కొంచెం ఫ్రై చేయాలండి. అది ఎక్కువ ఫ్రై చేయాలి, ఎందుకంటే అవి కొంచెం మనకి కనిపించాల, బబుల్స్ లాగా వస్తే అప్పుడు మనము ఇంకా మూత క్లోజ్ చేసేయటమే. క్లోజ్ చేసేసిన తర్వాత మన popcorn ready అయిపోతాయండి. Popcorn ఎలా రెడీ అవుతాయో కూడా మీకు చూపిస్తాను. మీరు చేస్తూ ఉంటారు అనుకుంటాను. నే రెడీమేడ్ ఎప్పుడు తేను, నేను ఇట్లాంటివే తెస్తాను. ఇట్లాంటివి అయితే త్వరగా కూడా అయిపోతాయి. 5 మినిట్స్లో అయిపోతుందండి. చూడండి ఎంత ఫ్రై అవుతున్నా. సేమ్ మనం ఆయిల్ ఇంత పోసాం కదా, కనిపిస్తుంది, అదంతా మనకి పైకి కనిపించదు popcorn ready అయిపోయాక. ఆయిల్ పాప్కార్న్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా మా పిల్లలైతే ఇంకా వెయిట్ చేస్తున్నారు popcorn కోసం తిందామనేసి, ఇంకా ఆడుకుంటున్నారు. మా పెద్ద పాపకైతే బాగోలేదు, కొంచెం హెల్త్ కోల్డ్ అయ్యింది, అందుకోసం ఇంకా డల్గా పనుకొని ఉంది. సరే మన popcorn అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చేద్దాం, తింటారు. వాళ్ళే చెప్తున్నారు బాగున్నాయని. Popcorn మనము రెడీమేడ్కి అయితే అన్నీ వాళ్ళే వేస్తారు కదా, ఆయిలు, పసుపు, సాల్ట్ అన్నీ వేస్తారు. దీంట్లో మనమే వేసుకోవాలి కదా, కొంచెం ఎలా ఉంటాయని కొంచెం డౌట్ అంతే. చూడండి మన popcorn ఎలా ఉన్నాయో. సినిమా థియేటర్లో కూడా ఇంతకంటే కాస్ట్లీగా అమ్ముతారు. నేను సినిమా థియేటర్కి పోతే పాప్కార్న్గా తీసుకోనండి, ఎందుకంటే 100 రూపీస్ ఏమో చెప్తారు ప్రైజ్ వచ్చేసి. మా పిల్లలకి మాత్రమే తీసు, అవి కొన్నే వస్తాయి, ఎక్కువ కూడా రావు. ఇవైతే మనం ఇంట్లో చేసుకుంటాము. మా పిల్లలు కూడా సినిమాకి పోదామనేసి ఇవి తీసుకున్నారు. మమ్మీ మనం ఇంట్లోనే తయారు చేసుకొని పోదాంలే అనేసి తీసుకొచ్చారు. గేమ్ చేంజర్ ఉంది కదండి సంక్రాంతికి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.